అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన దేవుడు ఇచ్చిన కొడుకు అనే కథ. వారి కథను శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథల నుండి వంశాంకురం అనే కథలోని కథాంశాన్ని ప్రేరణగా తీసుకుని నేటి కాలమాన పరిస్థితులకు తగినట్లుగా రాశారు. ఇక కథ వినండి. ఊరెళ్తున్నాను, 4 రోజులు రానమ్మా అంది మా పనమ్మాయి మంగ. 4 రోజులా? సరే వెళ్ళు, కానీ ఎవరినైనా పెట్టి వెళ్ళు అన్నాను. 103లో చేసే శాంతమ్మకి చెప్పాను, నేను వచ్చే వరకు చేస్తానందమ్మా. అయితే సరే, ఇంతకీ ఏమిటి పని? వచ్చాక చెబుతానమ్మా, పనవ్వాలని దీవించమ్మా. ఏం పనో తెలవకుండా ఏమని దీవించాలే? మంచి పని కోసమే పోతున్నా అమ్మా. సరే, మంచి పనే అన్నావు కనుక శుభం జరగాలి, వెళ్ళిరా అన్నాను. పెళ్ళై 10 ఏళ్ళైనా పిల్లలు లేరు మంగకి. 8 వరకు చదువుకుంది. లోకం పోకడ బాగా తెలుసున్నది. మొగుడు ఆటో నడుపుతాడు. తాగుళ్లాంటివేమీ లేవు. మంచాడే కానీ అత్తమ్మ ఒకటే గోల చేస్తూ ఉంటుంది ఈ పిల్లల విషయంలో. డాక్టర్ పరీక్షలు అవి చేయించుకుంటే మంగలోనే లోపం అని తేలింది. అది తేలినప్పటి నుంచి కొడుక్కి ఇంకో పెళ్లి చేయాలని అత్తమ్మ తాపత్రయం. కానీ మంగ అంటే ఇష్టం కనుక వద్దు, ఎవరినైనా పెంచుకుందాం అంటాడు మొగుడు. ఎవరికో పుట్టిన వాళ్ళు నీ పిల్లలు ఎలా అవుతారు అని ఆవిడ గొడవ. రోజూ ఇదే గోల ఆ ఇంట్లో. అప్పుడప్పుడు అవన్నీ చెప్పుకుని ఏడుస్తూ ఉంటుంది మంగ. విని జాలిపడడం తప్ప మనమేం చేయగలం? 2 రోజులు పోయాక శాంతమ్మని కూపిలాగాను, మంగ ఏ పని మీద పోయింది అని. తెలిసిందేమిటంటే మంగకి వరసకి చెల్లెలయ్యే అమ్మాయి భర్త పెళ్ళై 6 నెలలు కాకుండా ప్రమాదంలో చనిపోయి ఏడాది అయ్యిందిట. దానికి సంబంధించిన కార్యక్రమానికి వెళ్ళిందిట. మంచి పనికి వెళ్తున్నానని చెప్పిందేమిటి అని అనుకున్నాను కానీ వచ్చాక అదే చెబుతుందిలే అని ఊరుకున్నాను. 4 రోజులు అన్నది కాస్త వారం అయ్యాక వచ్చింది మంగ. కొంచెం ముభావంగా ఉంటూనే పనులు చేస్తోంది. మూడో రోజు మాత్రం కొంచెం ముఖం వికసించి మామూలు మంగ అయ్యింది. పనంతా అయ్యాక ఎప్పట్లాగానే దానికో గ్లాస్ టీ ఇచ్చి నేను తాగుతూ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను. అదే మొదలెట్టింది.
మా అత్తమ్మ మస్తు లొల్లి చేస్తోందమ్మా. మా మామ ఎటూ చెప్పలేక గింజుకుంటూ రంది పడుతున్నాడు. ఆలోచిస్తే అత్తమ్మ గోస కూడా ఒక రకంగా నిజమే అనిపిస్తోంది. నాకా ఇక పిల్లలు పుట్టరు, నా మూలంగా సంతు లేకుండా మా మామ ఎందుకుండాలి? పాపం మా మామకి పిలకాయలంటే చాలా ఇష్టం. అందుకే మామకి నేనే పిల్లని చూసి లగ్గం చేస్తానని చెప్పి ఒప్పించి ఊరెళ్ళాను అంది. నీ అఘాయిత్యం కోలా, అదేం మాటే అన్నాను. చాలా ఆలోచించే చేశానమ్మా. మీ అత్తమ్మను ఒప్పించి ఎవరినైనా పెంచుకోండి, అంతేగాని మొగుడికి ఇంకో పెళ్లి చేస్తానంటావేంటి? ఇది సినిమా కాదు, జీవితం. ఎవరి పిల్లలో మన పిల్లలు అవుతారా అమ్మా? సరే, ఇలా అడిగానని ఏమనుకోకు. మీ ఆయనలోనే లోపం ఉందనుకో, నువ్వు ఇంకో పెళ్లి చేసుకునేదానివా అని అడిగాను. ఒక్క క్షణం ఆగి స్థిరంగా చెప్పింది. చేసుకోనమ్మా, పిల్లల కన్నా నా మావంటేనే నాకు ఇష్టం. అలా అయితే నెలల పిల్లల్ని తెచ్చి సాదుకోండి, వాళ్ళకి మీకు కూడా ప్రేమలు పెరుగుతాయి, అల్లుకుపోతారు అన్నాను. అలా వద్దులే అమ్మా అంది. సరే అయితే చూసావా సంబంధం? మా పిన్నమ్మ బిడ్డ రత్నానికి పాపం పెళ్ళై 6 నెలలు అవ్వకుండానే లారీ గుద్ది మొగుడు పోయాడు. అది చాలా మంచిదమ్మా పాపం, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. అక్క అంటూ నా వెనక పొంటే తిరిగేది. పెళ్ళై మొగుడు పోయినాక మళ్ళీ మా పిన్నమ్మ మీదే దాని బరువు పడింది. ఇద్దరూ నాలాగే నాలుగిళ్లలో బోళ్ళు కడుగుతారు. మా చిన్నాయన హమాలీ పని చేస్తూ ఉంటాడు. ఇదిగాక ఇంకా ఇద్దరు పిలకాయలున్నారు మా పిన్నమ్మకి. కొంచెంసేపు ఆగి మళ్ళీ, నా సంగతి బాగా ఎరికే కదా వాళ్ళకి, రత్నాన్ని మా మావని మారుమను వాడతావా అని అడిగితే వాళ్ళమ్మని అడుగు అంది. నేను మా పిన్నమ్మాళ్లతో సాఫ్సీదా మాట్లాడినా, నాకా పిల్లలు పుట్టరు, వాళ్ళ సంసారానికి నేనడ్రాను అని. మా చిన్నాన్న ముందుగా వద్దన్నాడు. నేను అన్నీ మంచిగా చెప్పి కుల పెద్ద మనుషుల దగ్గర మాట్లాడదామని చెప్పిన. వాళ్ళు 2 రోజులు బాగా సోంచాయించి సరే అన్నారు. ఇక ఇంటికొచ్చి మా అత్తమ్మతో మా మామతో మాట్లాడి ఒప్పించిన. మా అత్తమ్మ ముందు గునిసింది, మొగుడు పోయిన దాంతో పెండ్లా అని. నీ కొడుకు కూడా రెండో పెండ్లే కదా, అదిగాక నా చెల్లి మంచిది, మేమిద్దరం కొట్లాటలు లేకుండా ఉంటామని సర్ది చెప్తే ఒప్పుకుంది. ఒక పెళ్ళాం ఉండగా ఇంకో పెళ్లి చేసుకోకూడదు, కేసు అవుతుంది అన్నాను. నేను లొల్లి చేస్తే కదమ్మా కేసు అయ్యేది, అయినా మా తానగిట్ల మారుమనులు బాగా నడుస్తాయి అంది. నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు, ఒక్క కడుపును పుట్టిన వాళ్ళకే సఖ్యత ఉండడం లేదు ఇవాళ రేపు. కొన్నాళ్ళు పోయాక మీ చెల్లికి పిల్లలు పుట్టాక నువ్వు కంటయ్యి వాళ్ళందరూ కలిసి నిన్నెళ్ళగొడితే నీకేంటి దిక్కు అని అడిగాను.
దీర్ఘంగా గాలి తీసుకుని వదిలి, పోనీలే అమ్మా, మా మావకి పిల్లలు పుడితే అంతే చాలు, నువ్వు చెప్పినట్లే నన్ను బయటికి నూకేసేరే అనుకుందాం. పోనీ ఎవరి పాపానికి వాళ్లే పోతారు. వాళ్ళు నన్ను సాదాలా? గింత పని చేసుకుని నా మందం నేను బతకలేనా అమ్మా? నా ఒక్క పొట్టకి ఎంతన్నం కావాలి చెప్పు. ఇప్పుడు చేసుకుంటున్నట్లే నాలుగిళ్లల్లో బోళ్ళు కడుక్కుంటూ ఓ గుడిసెలో బతుకుతా అంది మొహం నిబ్బరంగా పెట్టి. దాన్ని చూస్తుంటే నిలువెల్లా ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతోన్న కొత్త మంగ కనబడింది. దాని ధైర్యానికి, ఆత్మస్థైర్యానికి మనస్ఫూర్తిగా మెచ్చుకుని భుజం తట్టి ఈ మంచి మనిషిని చల్లగా చూడమని ఆ దేవుడికి మొక్కి దీవించాను. ఆ తర్వాత మంగ ఓ నెల్లాళ్ళు చాలా బిజీగా ఉంది. కుల పంచాయతీలు, పెద్ద మనుషుల దగ్గర ఒప్పందాలు జరిగాయి. ఓ మంచి రోజున రాములోరి గుళ్ళో లగ్నం అవడం, రత్నం కాపురానికి రావడం కూడా జరిగింది. మంగ మునుపట్లాగే ఇళ్లలో పనిచేస్తూ ఉంది. సడన్గా మా వారికి పదోన్నతి మీద గౌహతికి బదిలీ అవడంతో ఇల్లు అద్దెకిచ్చి మేము హడావిడిగా అస్సాం బయలుదేరాము. మేము వెళ్ళిపోతున్నామని తెలిసి మంగ చాలా బాధపడింది. మీరే నా ధైర్యం, నాకు మీరే కొండంత అండా అని ఏడ్చింది. నీలాంటి మంచి మనసున్న వాళ్ళకి ఏమీ పర్వాలేదని నేను ఓదార్చి ప్రయాణం అయ్యాను. అక్కడికి వెళ్ళాక మంగ గురించి కొత్తల్లో ఆలోచించినా క్రమంగా రొటీన్లో పడి మర్చిపోయాను. 4 ఏళ్ళు అయ్యాక మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. అమ్మయ్య అనుకుని అద్దెకున్న వాళ్ళ చేత ఇల్లు ఖాళీ చేయించి వెనక్కొచ్చాం. ఆ సామాన్లు సర్దుకోవడంలోనే ఇంకో 4 రోజులు గడిచిపోయాయి. వాచ్మెన్తో మంగ కోసం కబురు పెడితే ఇంత మొహం చేసుకుని నవ్వుకుంటూ ఓ 2 ఏళ్ల కుర్రాణ్ణి చంకలో వేసుకుని వచ్చింది. బక్కగా చామన ఛాయగా ఉన్నా కూడా కుర్రాడి ముఖంలో కళ ఉంది. నోట్లో వేలు చీకుతూ నన్ను మా ఇంటిని చూస్తూ కూర్చున్నాడు. ఓ బిస్కెట్ ఇస్తే ఆ వేలు తీసి దీని నోట్లోకి పెట్టుకున్నాడు. మీ చెల్లి కొడుకా బావున్నాడు, మొత్తానికి మీ అందరి కోరిక తీరింది అన్నాను. ఏం కోరికలే అమ్మా, వీణ్ణి మాకిచ్చి అది మట్టిలో కలిసిపోయింది అని కళ్ళలో నీళ్లు పెట్టుకుంది. అయ్యో అదేమిటే, ఏమైంది అన్నాను బాధగా. పురిట్లోనే పెద్ద జబ్బు చేసిందమ్మా, నెత్తురెక్కించినా బతకలేదు. నేను సుత రక్తం ఇచ్చాను. తల్లి బిడ్డ బతకాలనుకుని నా గాజులు కూడా అమ్మి తెచ్చాం దవాఖానా ఖర్చులకి. 4 రోజులు అవస్థపడి పోయింది అంది కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ. అయ్యో మా కర్మమ్మ, ఈ మారుమను చెయ్యకున్నా బతుకుండేదేమో. నేనే దానికి పెళ్లి చేసి నా చేతులతోనే చంపేశాను.
అలా అనుకోకు, నువ్వు మంచే చేశావు, పాపం దానికి ఆయుష్ లేదు అన్నాను. తల్లిపాలు చీకక వీడిట్లా బక్కగా ఉన్నాడు గానమ్మా, నన్ను ఒక్క నిమిషం వదలడు, పనికి కూడా చంకనేసుకునే పోతున్నాను అంటూ వాణ్ణి దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటే దాని మెడ చుట్టూ వాడు ఆప్యాయంగా చేతులేసి నవ్వుతున్నాడు. అయ్యో, ఇలా జరిగిందేమిటే, నాకు చాలా బాధగా ఉంది. సరే, మీ ఆయన అత్తమ్మ బావున్నారా? బావున్నారమ్మా. అత్తమ్మ పొద్దుగూకులా వీడితోనే ఆటలు. మా మామ ఆటో తీసేసి లోను మీద టాటా చిన్నబండి తీసుకున్నాడు. బోయిన్పల్లి మార్కెట్కి కూరలు తోలుతాడు. బానే ఉంది దందా. పోనీలేవే, జీవితం మంచిగా నడిస్తే చాలు. గదే అమ్మా. ఇంతకీ ఏం పేరు పెట్టావు వీడికి? వెంకట్రత్నం, వాడమ్మ పేరే. బావుంది. నేనే చేస్తానమ్మా మీ ఇంట్లో పని, ఎవ్వరికీ చెప్పకు అంటూ లేచి వాణ్ణి చంకనేసుకుంది. అలాగే నువ్వే చెయ్యి, పిల్లగాణ్ణి మంచిగా చూసుకో, మంచిగా పెంచు అన్నాను. సరేనమ్మా, రేపు పొద్దుగాలే వస్తా పనికి అంది. వాణ్ణి కూడా వెంట తీసుకురా, ఒక గ్లాస్ పాలు తాగిద్దాం రోజు, మరీ బక్కగా ఉన్నాడు అన్నాను ప్రేమగా వాడి తల నిమురుతూ. అలాగేనమ్మా. బుజ్జి, అమ్మకి దండం పెట్టరా అంటూ వాడి చిట్టి చేతులు కల్పించి లేచి వెళ్ళింది. ఈ కుటుంబాన్ని చల్లగా చూడు స్వామి అని ఆ వెంకన్నకి దండం పెట్టి నడిచాను వంటింట్లోకి. ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఈ కథ విన్నాక ఆచార్య ఆత్రేయ గారు అన్నట్టు అనుకున్నావని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని అన్నమాట నిజమేమో అనిపిస్తుంది. మరి ఇంకొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.